ముప్పై మూడవ వార్డులో భూమి పూజ కార్యక్రమానికి గౌరవ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొండాటన్న గారి చేతుల మీదుగా మా వార్డులో ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల పనులకు భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రొద్దుటూరులో ఉన్నటువంటి అందరి ప్రజలకు నేను తెలియజేసేది ఏమంటే, నలభై ఐదు నెలలు అవుతుంది, నలభై నెలలు అవుతుంది ఈ రోజుకు. మేము కౌన్సిల్ వచ్చినప్పటి నుంచి ఈ పనులు అజెండాకు పెట్టడము, క్యాన్సిల్ చేయడము, అజెండాకు పెట్టుకోకుండా క్యాన్సిల్ చేయడము. పెద్ద ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్యే అయితేనే మమ్మల్ని పిలిచి, ఎమ్మెల్యే గారు ఏముండాయి మీ వార్డులో పనులు అని చెప్తే, మా వార్డులో ఒక మూడు పనులు ఉన్నాయి పెద్ద ఆయన, ఇవి చేయాలా పెద్ద ఆయన అంటానే వెంటనే మాకు శాంక్షన్ చేయించి ఈరోజు మాకు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది వినాయక నగర్లో అప్రోచ్ రోడ్ లేక. అట్లాంటిది కాలువ, రోడ్డు, ఒక పైప్ లైన్ ముప్పై నాలుగు ముప్పై మూడో వార్డు రెండు వార్డులకు అనుసంధానంగా ఒక పైప్ లైన్. మాకు చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా అభివృద్ధి పనులు మా వార్డులో జరగడము, అది కూడా మా ఎమ్మెల్యే గారు పిలిచి స్వయంగా మాకు పనులు పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని మేము గ- గౌరవంగా హర్షిస్తున్నాము.
గాజుల శివజ్యోతి పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొండారెడ్డి చేతుల మీదుగా ఈ వార్డులో దాదాపు ఇరవై లక్షల రూపాయల విలువైన పనులకు భూమి పూజ భూమి పూజ చేయడం జరిగింది. ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో ఈ పనులు శాంక్షన్ అయినాయి. శాంక్షన్ అయినా కూడా ఫిఫ్టీన్త్ శాంక్షన్ అయినా కూడా చాలా కాలం నుంచి పెండింగ్లో ఉండేందువలన ఈరోజు శాసనసభ్యులు గారి చొరవతో, మిగతా కౌన్సిలర్లు అందరూ కలిసి ఈ వార్డు కౌన్సిల్ చొరవతో ఈరోజు ఇక్కడ ఈ పనులను ప్రారంభించడం జరిగింది. గతంలో ఏ వార్డులో అయినా కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ వార్డులో అయినా టెంకాయ కొట్టాలన్నా, ఊదిబత్తీలు అంటియాలన్నా, ఒక హారతి తీయాలన్నా కూడా ఎమ్మెల్యే వన్ ఎమ్మెల్యే టూనే కానీ ఆ వార్డు కౌన్సిలర్కు ఎటువంటి ప్రాధాన్యత కూడా ఉండేది కాదు. ఇద్దరు ఎమ్మెల్యే వన్ ఎమ్మెల్యే టూనే వచ్చి పని చేయాల్సిందే. అదేవిధంగా టెంకాయ కొట్టాలంటే ఓ షామియానా వేయాల, ఓ శిలాఫలకం పెట్టాలా, అందరినీ పిలవాలా. దాదాపుగా ఆ వార్డులో ఆ పనిచేసే కాంట్రాక్టర్ కానీ లేదా కౌన్సిలర్ కానీ ముప్పై ముప్పై వేల నుంచి యాభై వేల వరకు ఖర్చు పెట్టించి అప్రజాస్వామిక పద్ధతిలో ఆ రోజు పనులకు భూమి పూజ చేయడం జరిగింది. సరే, భూమి పూజ చేసినారు, ఏమైనా పనులు ఏమైనా జరిగినాయంటే ఏమాత్రం కూడా పనుల్లో పురోగతి లేదు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో దాదాపుగా ఐదు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల కాలం పూర్తయింది ప్రొద్దుటూరు మున్సిపాలిటీ వాళ్ళ చేతిలోకి తీసుకొని ఇంతవరకు కూడా ఒక గుర్తింపు ఉండే పని, ఒక ల్యాండ్ మార్క్ పని ఇంతవరకు ఈ మున్సిపాలిటీలో చేసిన గత ప్రభుత్వం చేసిన దాఖలాలు లేవు. ఈ మధ్యకాలంలో కూడా
వార్డు కౌన్సిలర్ శివజ్యోతి గారి ఆధ్వర్యంలో ఈ రోడ్డు పనులకు భూమి పూజ చేయడం జరిగింది. అయితే ప్రొద్దుటూరులో సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇప్పటిదాకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరిగేదానికి ఉండే మున్సిపాలిటీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ దాంట్లో డబ్బులు పుష్కలంగా ఉన్నాయి, వాటిని సద్వినియోగం చేసుకోలేకుండా ఉన్నాం. ఇప్పటికి మూడు సార్లు కౌన్సిల్లో పెడితే ఒక్క పనికి కూడా ఆమోదం తెలపలే. అది ఇవన్నీ జరిగితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుందని మీరు ఉండే టైంలో చేయకపోతే ఇప్పుడు చేస్తామంటే అడ్డుపడుతున్నారు. కౌన్సిల్లో అధికారంలో ఉండి మెజారిటీ ఇచ్చిందే దీనికోసం అన్నట్టుగా అడ్డుపడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా కనువిప్పు కలిగి ప్రజల కోసం వచ్చిన ధనాన్ని దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేసి ప్రజలకు ఉపయోగకరమైన పనులు చేసి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులను వినియోగ సద్వినియోగం చేయాలని చెప్పి అధికార అంటే కౌన్సిల్లో అధిక పాలక మండలికి విజ్ఞప్తి చేస్తా ఉండా. వాళ్ళు సహకరించి ఎవరి కార్యక్రమం ఏ వార్డులో వాళ్ళవి కొన్ని వార్డులలో పనులు పెట్టుకోవచ్చు. వాళ్ళు నిజమే అంటే జెన్యున్ కేసెస్ ఉంటే కనుక వాటిని ఐడెంటిఫై చేసి వాటిని పనులు పెట్టాలంటే వాళ్ళవి కొన్ని పనులు పెట్టుకొని పార్టీలతో సంబంధం లేకుండా ప్రొద్దుటూరు అభివృద్ధికి ఆ నిధులను వినియోగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉండా. సెలవు. Thank you.